Hi viewers, ఈ వర్షాలు వరదలు వీటి గురించి 2-3 రోజులు మాట్లాడుకుంటూ ఉన్నాం. ఆల్మోస్ట్ అన్న కొలిక్కి వచ్చినట్టే. ఇక ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి, అసలు ఈ బుడమేరు అనేది ఇంత పెను ప్రమాదం, పెను విషాదం, పెను ప్రళయం లాగా ఎలా క్రియేట్ అయింది, ఎలా తయారైంది ఏంట్రా అని నేను నిన్న వీడియో ఇచ్చినప్పుడు చెప్పన్నా. ఈ బుడమేరు ఇన్సిడెంట్ వెనుక వైఎస్ రాజశేఖర రెడ్డి, Jaganmohan Reddy, Chandrababu కూడా ఉన్నారండి. నేను నిజం చెప్తా కాబట్టి నిజమే చెప్తానండి అన్నావునా. బుడమేరు మైలవరం నియోజకవర్గం ఉంది కదా, అక్కడ కొండల్లో పుట్టిద్ది, అది ఆ నుంచి వస్తుంది. మొత్తం 170 కిలోమీటర్లు దాదాపు ప్రవహించింది. ఇలా ప్రవహించే వరకు ఎక్కడ కలిసిద్ది? కొల్లేరులో కలిసిద్ది. కానీ వెలగలేరు దగ్గర ఒక రకం చిన్నపాటి గేట్లు లాంటివి పెట్టున్నారు. ఎందుకు? ఇది ఫోర్స్గా వస్తే అడ్డదిడ్డంగా వచ్చి ముంచేస్తుందిరా బాబు, అలా కాదు 1970లోనే 80లోనే కట్టారు. అది ఒక ఆనకట్ట అయిపో అనుకోవచ్చు, లేదన్నప్పుడు డ్యామ్ లాంటిది అనుకోవచ్చు. దాన్ని అప్పుడు ఏంటి, అక్కడ నీ వాటర్ ఎంత ఫ్లోలో వస్తున్నా ఇక్కడ అడ్డుకట్ట వేయచ్చు, నెమ్మదిగా నీళ్ళు వదులుదాంరా అన్నట్టు. దీనికి బుడమేరుకి బెజవాడ దుఃఖదాయని అనే పేరు కూడా ఉంది. ఎందుకంటే ఎప్పుడన్నా విజయవాడకు వరదలు వస్తే పక్కన ఉన్న కృష్ణానది వల్ల కాదు, దీనివల్ల వస్తాయి. అంతకుముందు ఎప్పుడో పూర్వం ఎప్పుడో ఒకసారి కృష్ణలంక మునిగిపోయిందని చెప్పేసి అన్నారు. ఎందుకంటే ఆ కట్ట వీక్గా ఉండి గండి పెట్టిందని చెప్పేసి అన్నారు. బట్ రిటైనింగ్ వాళ్ళు కట్టారు అక్కడ. నేను రిటైనింగ్ వాళ్ళకి సంబంధించి మన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు వచ్చేంటి, బుడమేరు పొంగిందిరా అంటే ఇబ్బంది అన్నట్టు. ఇలా 2005లో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బుడమేరు పొంగింది. విజయవాడ ఇప్పుడు ఎక్కడైతే ఏరియా ఉందో ఆ ఏరియాని గతంలో ముంచింది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఏరియా ఉందే అంతకుముందు ఖాళీగా ఉండే వ్యవసాయ భూములు, బంజరు భూములు, బఫర్ జోన్ భూములు. కానీ ఇప్పుడు మొత్తం అసలు పెద్ద పెద్ద ఇల్లు, విల్లాలు గద్ది గత్త వచ్చేసింది. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఏం చెప్పారంటే, ఇరిగేషన్ వాళ్ళు, R&D వాళ్ళు మొత్తం కూడా ఏం చెప్పారంటే, R&B not R&D, roads and buildings, sir దీనికి రిటైనింగ్ వాళ్ళు నిర్మిద్దాం. అండ్ ఇది బుడమేరు వచ్చేసి అడ్డదిడ్డంగా చిక్కులు అటు అడుగుదిరుగు ఇటు అడ్డదిడ్డంగా ఉంటుంది, ఇలా వద్దు, దీనిని మనం ఏం చేద్దామంటే ఎక్కడైతే యూటర్న్లు ఎక్కువ ఉంటూ ఉన్నాయో అవి సరిచేసి పక్కన ల్యాండ్ అయినా తీసుకొని ప్రభుత్వం ప్రజలది వాళ్ళకి డబ్బులు ఇచ్చి స్ట్రైట్గా అన్నట్టు పెడదాం.
అప్పుడు ఏమవుతుంది, వాటర్ ఫ్లో అనేది ప్రాపర్గా వెళ్తుంది అండ్ గట్లు దిగటాలు గండి పడతలు కూడా ఉండవు అని అన్నారు. తర్వాత ఈలోపు ఏం చేద్దామంటే బుడమేరు డైవర్షన్ కెనాల్ని ఒకటి పెడదాం. ఎక్కడ ఇందాక వలిగివేరు ఏదో అన్నాను చూసారా, అక్కడ వచ్చేసి డైవర్షన్ కెనాల్ని ఒకటి పెట్టేసి ఏం చేద్దామంటే దానిని కృష్ణానదిలో కలుపుదాం అన్నారు. కృష్ణానదిలో ఎలా కలుపుతారని చెప్పేసి అన్నప్పుడు మనం ఇక్కడి నుంచి డైవర్షన్ చేస్తే అప్పటికి పోలవరం కుడి కాలువ పనులు ఎడవ కాలువ పనులు స్టార్ట్ అయింది. కుడి కాలువ వచ్చేసి ఏంటి, పోలవరం దగ్గర స్టార్ట్ అయ్యి కృష్ణానదిలో ఎండ్ అవ్వాలి. కృష్ణా డెల్టాకి నీటి కరువు లేకుండా ఉండడం కోసం పోలవరం కుడి కాలువ. అందుకే కదా ఈయన పట్టిసీమ, ఆ పట్టిసీమ ప్రాజెక్ట్ ఏదో స్టార్ట్ చేశారు కదా అప్పుడు, ఇదంతా వేసారు టైం పట్టేలా ఉందని చెప్పేసి అంటే ఇది పట్టిసీమ కదా ఒట్టిసీమ జగన్మోహన్ రెడ్డి అన్నాడు. కాదురా బాబు నువ్వు చూడు, ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వడం టైం పట్టేలా ఉంది, ఈలోపు బ్రహ్మాండంగా గోదావరి నీటి మేము వాడుతా ఉన్నారు, వాడారు. సో ఆ పోలవరం కుడి కాలువ పనులు బ్రహ్మాండంగా అయిపోయినాకంటే ఆ మూమెంట్లో ఏం చేస్తారంటే దీన్ని ఎక్కడైతే ఆ గేట్లు అవి ఉన్నాయో అక్కడి నుంచి పట్టుకెళ్ళిపోయి పోలవరం కుడి కాలువలో గడుపుదాం. ఆ కుడి కాలువ కెపాసిటీ వచ్చేసి 37,500 కెపాసిటీ, 37,500 క్యూసెక్లు. ఈ బుడమేరకు సంబంధించి నార్మల్గా వచ్చే కెపాసిటీ ఎంత, 11,000 క్యూసెక్లు. సో ఇంకేమైనా కూల్ కదా కలిసిపోయింది అన్నారు. అక్కడి నుంచి ఏం చేస్తారు, నార్ల తాతారావు థర్మల్ పవర్ ప్రాజెక్ట్ ఉంది, విజయవాడ పవర్ ప్రాజెక్టు అబ్బాయి అంటారు, ఇబ్రహీంపట్నం దగ్గర ఉంది. దానిని నదిలోకి పట్టుకెళ్ళేది ఉండిద్ది, అంటే మరల వాటర్ అక్కడి నుంచి నదిలోకి తీసుకెళ్ళి అటు నది నుంచి తీసుకునేది ఒకటి ఉండిద్ది, థర్మల్ పవర్ ప్రాజెక్ట్ కదా. సో నీరుని వేడి చేసి ఆవిరితో మొత్తం టర్బైన్స్ తిప్పేసి లైక్ ఇంకా కావాలి మెకానిజం ఏదైతే ఉంటుందో ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేశారు. మరలా వాడిన వాటర్ ఉన్నాయి కదా, దాన్ని మరలా నదిలోకి పంపాలి. ఆ కాలువ ఏదైతే ఉందో ఆ కాలువలకి దీన్ని అటాచ్ చేసేస్తారు, మళ్ళీ సెపరేట్ కాలువ వద్దు. బట్ ఇది ఈ 37,500 క్యూసెక్ల కెపాసిటీ ఉన్న కాలువ కాదు. పోనీ వెడల్పు చేద్దామా అంటే మరి ఎందుకు చేయలేదు ఏంటో తెలియదు, పవర్ ప్రాజెక్ట్కి మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనుకున్నారు మరి ఏమో తెలియదు. పైనుంచేమో హెవీ ఫ్లో వచ్చింది, బట్ ఇక్కడ అంత ఫ్లో ఉండదు, అంటే అంత వెడల్పు ఉండదు. బట్ ఓకే మూవ్ అవుతూ ఉంది. ఇక మొన్న ఏమైంది, ఆల్రెడీ కృష్ణానదికి భయంకరమైన వరద వస్తుంది, 11,60,000 క్యూసెక్కులు దాదాపు. 1903లో 11,90,000 క్యూసెక్కులు వరద, ఇప్పటివరకు అదే టాప్ ఇన్ఫ్లో. సెకండ్ ప్లేస్ వచ్చేసి ఇది. మధ్యలో 2009 ఉంది. 2009లో కూడా బుడమేరకు మరలా వరద వచ్చింది, ఇలాగే విజయవాడ మునిగింది. అప్పుడు కూడా ఏం చేశారంటే రిటైనింగ్ వాళ్ళు కట్టాలని చెప్పేసి అన్నారు, కట్లా. డైవర్షన్ కెనాల్కి సంబంధించేసి ప్రాపర్ వేలో విడ్త్ పెంచాలని అంటున్నారు, చేయలా.
ఈవెన్ దీనికి సంబంధించి కెపాసిటీ పెంచుదాం, ఈ వలిగి వేరే ఉంది కదా మధ్యలో, అక్కడ వచ్చేసి విడ్త్ పెంచి గేట్ల కెపాసిటీ పెంచి కాలువకు సంబంధించి కొల్లేరులో కలిసే వరకు ఇబ్బంది లేకుండా చూసుకుందాం, దీని కెపాసిటీ వచ్చేసి ఒక 50,000 క్యూసెక్లు వచ్చినా తట్టుకునేలాగా చేద్దామని చెప్పేసి అది చేయలే. ఈ మధ్యలో ఈ బుడమేరు అసలు సిటీలోకి రావద్దురా అన్నట్టు కరకట్ట లాంటిది కట్టారు పెద్దది. అక్కడ బోల్డెని భూములు ఉండే. Then YS Rajasekhara Reddy చనిపోయిన తర్వాత అంతకుముందు ఆల్రెడీ అక్కడ వచ్చేసి ల్యాండ్స్ కొనటాలు కడతలు అవన్నీ చేసుకుంటా ఉన్నారు. 2009 ఆయన చనిపోయిన తర్వాత వచ్చిన వరద ఇదంతా అక్టోబర్లో. ఆ తర్వాత ఏమైంది, ఆయన సెప్టెంబర్లో చనిపోయినారు కదా, క్రోసియా పట్టించుకోవాలా, ఈలోపు కిరణ్ కుమార్ రెడ్డి వచ్చాడు. అతను సైతం ఆ బుడమేరు కరకట్ట ఏదైతే ఉన్నదో నీళ్లు రాకుండా సిటీలో అక్కడ కట్టింది, అదంతా ఆక్యుపై చేశారు. ఉల్లంఘనలు, బ్రీచెస్, భయంకర ఉల్లంఘనలు ఉన్నాయి. అండ్ కాలువకు వచ్చేసి రిటైనింగ్ వాళ్ళు ఏం కట్టలేదు, అసలు ఇంకా బఫర్ జోన్ లేదు, ఏమి లేదు, అడ్డదడ్డేమో అనుకున్నప్పుడు మరి ఆయన అంత సెట్ చేయాలి, ఆయన చేయాలి. నేను Chandrababu నాయుడు వచ్చిన్నారు, ఆయన చేయాలి. కాకపోతే ఏం చేశారంటే వీళ్ళ హయాంలో ఎల్ఎన్టీ వాళ్ళతో మాట్లాడి ఈ కాలువ పూడికి తీయటం, వెడల్పు పెంచడం అండ్ ఏదో ఒక విధంగా వరదొస్తే అడ్డుకోవాలన్నట్టుగా స్టార్ట్ చేశారు. బట్ ఈ లోపల గవర్నమెంట్ పడిపోయింది, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చింది. Then reverse tendering కదా, టీడీపీ హయాంలో ఒప్పందాలు కుదిరని చెప్పేసి మాకు వద్దని చెప్పి పక్కన పెట్టేసి ఇప్పుడు నేను కొత్తగా ఏం చేసాడంటే కొత్తగా చేయలే. దానివల్ల మొన్న వచ్చిన వరదకి ఇదిగో ఇదంతా 2014 నుంచి 2019 మధ్య ఈ బుడమేర చుట్టుపక్కల ఇప్పుడు ఎక్కడైతే Singh Nagar, new Rajarajpeta, NTR colony, Nandamuri colony something ఏమున్నాయి కదా, అవన్నీ కూడా లాస్ట్ 10 ఇయర్స్లో ఏర్పడినటువంటివి. ఎందుకంటే ఇక రాజధాని అమరావతి, మెయిన్ సిటీ విజయవాడే, ఇక ల్యాండ్స్ ఎక్కడ తక్కువ వస్తున్నాయో అట్టే కనిపించింది. మా ఫ్రెండ్ పాపం కొన్నాడు, 100 గజాలు గ్రౌండ్ ఫ్లోరే ఇల్లు కట్టామాడు బిల్డర్ ఎవరో. అతను చెప్పింది ఏంటంటే మా ఫ్రెండ్, మా వీధిలో నేను కొన్నప్పుడు మా వాడు కొనింది 2016లోనో 17లోనో కొన్నాడు. అప్పుడంట వాళ్ళ వీధిలో అంట ఇతని ఇల్లు ఇంకో 2 ఇల్లు, మొత్తం 3 ఇల్లే ఉన్నాయంట. ఇప్పుడు వచ్చి అసలు వీధంతా ఒక 120 ఇల్లు ఉంటాయంట. ఆ రకంగా ఇల్లు ఏర్పాటు. ఇంతవరకు వాడు ఫోన్ అప్డేట్లు, అసలు ఫోన్ చేస్తున్నా మొన్నటి నుంచి కలవనే కలవట్లేదు. అంటే అసలు వాడు లేడు, ఎక్కడికో వెళ్ళిపోయాడు ఉండాలి పాపం, ఇంట్లో అన్న ఇదే ఉండాలి. వాడైతే ఖచ్చితంగా ఉంటాడని నాకు నమ్మకం అయితే ఉంది. బట్ ఇల్లు అయితే మునిగిపోయింది అనే విషయం అర్థమైంది. ఎందుకంటే విజయవాడలో ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు, వాడిని అడిగా, వన్ టౌన్లో రాజు అని ఉంటాడు. రాజు ఏమైంది ఏంటి మన బాబురావు అంటే, ఎక్కడ శివ 10 అడుగులు ఎత్తు వచ్చింది అక్కడ నీళ్ళు అని చెప్పేసి అన్నాడు. ఊరు దేవుడు అయిపోయిందిరా బాబు అనుకున్నా. సో ఇప్పుడు విషయం ఏంటి, 2014 నుంచి 2019 మధ్య Chandrababu Naidu సమయంలో అడ్డదిడ్డగా పర్మిషన్స్ ఇచ్చేశారు. జగన్మోహన్ రెడ్డి వచ్చాక Chandrababu Naidu సమయంలో ఏదైతే కాలువ బాగు కోసం ప్రపోజల్ ఏదైతే ఉందో దాన్ని పక్కన పెట్టేశాడు. అండ్ అంతకుముందు ఉన్న వాళ్ళు కూడా ఈ కరకట్టకు సంబంధించి పట్టించుకోవాలా, రిటర్నింగ్ వాల్స్ పట్టించుకోవాలా. ఈ మధ్యలో వచ్చేసి ఆపరేషన్ కొల్లూరు అనేది ఏదైతే ఉందో కొల్లేరు, దాన్ని పట్టించుకోవాలి. ఎందుకంటే ఇది వెళ్ళి కలవాల్సింది కొల్లేరులో. కొల్లేరులో వచ్చేసి మెయిన్ బుడమేరు, తర్వాత ఎర్ర కాలువ, తమ్మిలేరు, ఈ మూడు కాలువలే కొల్లేరుకి ప్రధానం. ఆ కొల్లేరు కొన్ని వేల ఎకరాలు, ఇప్పుడు అందులో ఎంత ఉందంటే కూడా ఎవరికి తెలియదు. ఇందులో టీడీపీ, బీజేపీ, వైసీపీ, కాంగ్రెస్, కమ్యూనిస్టులు అంతా ఉన్నారు. కొల్లేరు సర్వనాశనం చేసిన వాళ్ళు. సాయిధరమ్ తేజ్ సినిమా వచ్చింది కదా, సేమ్ అదే కాన్సెప్ట్. నువ్వు మంచిగా ట్రై చేయి, అబ్బాయి వాళ్ళు పాడినవారు అక్కడ ఉన్నవాళ్ళు, అదే నువ్వు గ్రూపుల వారీగా పార్టీల వారికి విడిపోవటాలు. ఆ కొల్లేరులో రొయ్యల చెరువులు ఎన్నో, చేపల చెరువులు ఎన్నో, అండ్ నార్మల్గా కూడా నా కొల్లేరు ఎంతో ఎవరికి తెలియదు అసలు. సో ఆపరేషన్ కొల్లేరు అగైన్ మరలా స్టార్ట్ చేయాలి. 20 years back ఆగిందండి operation Kolleru. 20 years back start చేశారు కేంద్ర ప్రభుత్వం, బట్ లోకల్ పాడడం వల్ల ఆపేశారు. ఇందులో అన్ని ప్రభుత్వాల పాత్ర ఉంది, నో డౌట్. ఓకే, ఇప్పుడు ఆపరేషన్ బుడమేరు దీనికి సంబంధించి కూడా చూస్తే ఇప్పటికైనా ఆ కరకట్ట చుట్టుపక్కల ఏవైతే ఉందో బుడమేరుకు సంబంధించి కరకట్ట వేశారు కదా, ఖాళీ చేయించలేరు కూడా దాన్ని రిటర్నింగ్ వాళ్ళని కట్టి పుడికి తీసేసి కాలువ ఎక్స్టెండ్ చేసేసుకోండి, కానీ అదన్నా చేయాలి. ఇప్పుడు అర్థమైందా ఎవరి పాపం ఇదంతా? అందరూ ఉన్నారు. బట్ జగన్ రెడ్డికి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. Chandrababu Naidu సమయంలో ఈ కాలువకు సంబంధించి మరమ్మతుల గురించి ఎల్ఎన్టీ వాళ్ళతో ఒప్పందం చేసుకుంటే దాన్ని ముందుకు సాగనిచ్చుంటే సూపర్ ఉండేది. చేయలే, నాశనం చేయటం కదా మన జగన్కి తెలిసింది, చేయలే. దానివల్ల ఇదిగో ఈరోజు ఎంత దారుణం. అటువంటి జగన్ వచ్చి బుడమేరు వరద వచ్చిందంటే కారణం Chandrababu అంట. Chandrababu ఇల్లు కృష్ణానదిలో మునిగిపోకుండా ఉండటానికట ఈ బుడమేరుకి సంబంధించిన నీరట కిందకు వదిలేరట. అదేమంటే మళ్ళీ ఇంకోటి ఏం చెప్తారు, ఆ కృష్ణాది బ్యాక్ వాటట దీనిలోకి దోలేరట. బుర్రా బుద్ధి ఉన్నాడు ఊడెట్ట మాట్లాడరా నాయన, ఏం మనిషి అసలు ఏంటో నాకు అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి అయితే Chandrababu నేను మాట్లాడాడు అసలు ఇటువంటి వాడు ఎలా సీఎం అంటే నాకు అర్థం కావట్లేదు అసలు, ఏం మాట్లాడినా ఏంటో అతను తెలియదని. ఎక్కడ బుడమేరు, ఎక్కడ కృష్ణాది, ఏడ Chandrababu ఇల్లు? ఇప్పుడు అర్థమైందా నేను ఎందుకు వైసీపీని అంటాను అండ్ ఎందుకు అసలు జగన్ అభిమాని అంటే వాడిని పిచ్చోళ్ళ ఎందుకు చూస్తాను మీకు అర్థమైందా? ఇది ఓవరాల్గా బుడమేరు కథ. Operation Kolleru failure. ఈ బుడమేరుకు సంబంధించేసి ఏదైతే టీడీపీ హయాంలో ఉన్న ప్రపోజల్ ఏదైతే ఉందో దాన్ని పక్కన పెట్టాడు జగన్. అన్నీ కలగలిపి ఈ రకంగా ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి, రోసియా, కిరణ్ కుమార్ రెడ్డి, Chandrababu, జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరి పాపమే ఈరోజు బుడమేరు విజయవాడని ఈ రకంగా ముంచెత్తడం. ఇప్పుడు Chandrababu రియలైజ్ అయ్యాడు. ఇప్పుడైనా మరి ఆయన ఆ రకంగా అడుగు వేసి విజయవాడని ఇక్కడి నుంచి కాపాడతాడా లేదా, let's wait and see. ప్రజలైతే అక్కడున్న వాళ్ళు ఖచ్చితంగా మీరు సహకరించాలి. బఫర్ జోన్లోనో ఫుల్ ట్యాంక్ లెవెల్లోనో మీరు కనుక ఉంటే, ఆ నాళాలు అడ్డదిడ్డ మీరు కబ్జాలు చేసి ఉంటే, మీకు ప్రభుత్వం ఏడో చోట వేరే చోట ల్యాండ్ ఇచ్చి అక్కడికి వెళ్ళిపోండి. లేదంటే ఇలాగే ఉంటామంటే మరిన్ని దరిద్రాలు తప్ప.